నమస్కారం. మన వ్యక్తిత్వ వికాస తరగతుల్లో భాగంగా ఈరోజు ఒక సరికొత్త అంశాన్ని మనం చూడబోతున్నాం. చాలామంది ఒక ప్రశ్న అడిగారు, అసలు ఈ personality Development అంటే ఏంటి, అసలు పర్సనాలిటీ అంటే ఏంటి, ఈ గోల్ ఎందుకు సెట్ చేసుకోవాలి, అసలు గోల్ అంటే ఏంటి, వీటన్నిటి గురించి విద్యార్థులకు వచ్చేటువంటి ప్రయోజనాలు అనేవి క్లియర్గా తెలిపేలాగా ఒక వీడియో ఉంటే బాగుంటుంది అనేసి ఈరోజు ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో పర్సనాలిటీ సో పర్సనాలిటీ అనేది మామూలుగా సాధారణంగా ఒక వ్యక్తి యొక్క సర్వతోముఖాభివృద్ధిగా మనం చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి తను చేసేటువంటి వివిధ రకాలైనటువంటి అభివృద్ధుల్ని, అతని టైం సాల్వింగ్ స్కిల్స్ కావచ్చు, ఆ వ్యక్తికి ఉన్నటువంటి అవకాశాలు కావచ్చు, అతని ఉన్న స్కిల్స్ కావచ్చు, అతని ఆలోచన విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క పర్సనాలిటీని తెలిపే అంశాలన్నమాట. అంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్. ఒక టైంని ఏ రకంగా మేనేజ్ చేయగలుగుతున్నారు, లేదా ఒక సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారు, వివిధ వ్యక్తుల పట్ల తన అభిప్రాయాన్ని ఎలా వెలుపుచ్చుతున్నాడు, అంటే సమాజాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నాడు. సో ఇవన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క వివిధ రకాలైన క్యారెక్టరిస్టిక్స్ అని చెప్పుకోవచ్చు. ఈ క్యారెక్టరిస్టిక్స్ యొక్క సమూహమే నథింగ్ బట్ అతని యొక్క వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. సో వ్యక్తిత్వ వికాసం అంటే ఏదో ఒక అంశం పైన అవగాహన ఉండడమో, లేదా ఒక గోల్ సెట్ చేసుకోవడమో, లేదా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం వైపుగా ప్రయాణించడం మాత్రమే కాదు. సో వ్యక్తిత్వం వికాసం అంటే సర్వతోభిముఖాభివృద్ధిగా మనం చెప్పవచ్చు. అంటే ఆ వ్యక్తి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిని సాధించగలగడం. ఎలాంటి రంగాలు అంటే వ్యవస్థ పట్ల ఒక వ్యక్తికి ఉండేటువంటి అభిప్రాయం, సానుకూలత, వ్యక్తుల పట్ల అతను చూపేటువంటి ప్రవర్తన విధానాలు, అలాగే ఒక సమస్య వచ్చినప్పుడు తను ప్రవర్తించే విధానం, స్ట్రెస్ మేనేజ్మెంట్, స్ట్రెస్ని ఏ రకంగా బిహేవ్ చేస్తున్నాడు. సో ఇవన్నీ కూడా అతని యొక్క క్యారెక్టరిస్టిక్స్ పైన ఆధారపడి ఉంటాయి. అవన్నీ కూడా లక్షణాలుగా చెప్పుకోవచ్చు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వంగా మనం చెప్పుకోవచ్చు. సో మరి ఆ వ్యక్తిత్వం ఉన్నతంగా ఉండాలి అంటే ఆ వ్యక్తికి ఒక మార్గదర్శకత్వం ఉండాలి, ఒక తను ప్రయాణించే దారి ఒక నిర్దిష్టమై ఉండాలి. ఆ నిర్దిష్ట దారికి వేసుకునే ప్రణాళికలే లక్ష్యాలుగా మనం చెప్పవచ్చు. అయితే ఇక్కడ చాలామంది గోల్ సెట్టింగ్స్ అని అనుకుంటారు.
మీకు రీసెంట్గా ఒక ఉదాహరణ చెప్తాను. ఫారెన్లో గోల్ సెట్టింగ్స్ పైన ఒక యూనివర్సిటీలో కొంతమంది పాస్ అవుట్స్ పైన ఒక చిన్న సర్వే లాంటిది నిర్వహించారు. సో వారికి ఒక చిన్న ఫీడ్బ్యాక్ తీసుకున్నారు వాళ్ళందరి నుంచి. సో కొన్ని ప్రీఫిక్స్డ్ క్వశ్చనరీ అనమాట, ఒక క్వశ్చనరీ చేసి ఆ క్వశ్చనరీ పైన సర్వే లాగా కండక్ట్ చేశారు. సో దాంట్లో మేజర్గా ఏంటంటే ఎవరైతే పాస్ అవుట్ అయ్యి యూనివర్సిటీ నుండి బయటికి వెళ్తున్నారో, సమాజంలోకి వెల్ ఎంటర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా, అంటే ఉద్యోగ కోసం కానీ లేదా వివిధ ప్రయత్నాల రూపకంగా కానీ సమాజంలోకి ఎంటర్ అవుతున్న వాళ్ళకు వాళ్ళ వ్యక్తిత్వం పట్ల లేదా వాళ్ళపై వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో తెలుసుకోవడానికి, అలాగే సమాజం పైన వాళ్ళకున్న అభిప్రాయాలు తెలుసుకోవడానికి, సమాజంలో వాళ్ళు ఏ రకంగా మనుగడ సాధించబోతున్నారో తెలుసుకోవడం కోసం యూనివర్సిటీ ఒక చిన్న శాంపిల్ టెస్ట్ లాంటిది, ఒక చిన్న సర్వే లాంటిది నిర్వహించారు. సో దాంట్లో అడిగిన ప్రశ్నల్లో మెయిన్ ఏంటంటే ఎంతమంది గోల్ సెట్ చేసుకున్నారు, ఏ ఎలాంటి గోల్స్ సెట్ చేసుకున్నారు, ఆ గోల్స్ అచీవ్ అవ్వడానికి ఎంత టైంని స్పెసిఫై చేశారు, సో ఎంత టైం తీసుకుంటున్నారు, ఎంత టైంలో మీరు ఆ గోల్ని స్పెసిఫై చేయాలనుకుంటున్నారు. సో ఇలాంటి కొన్ని ప్రశ్నల్ని వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే only eight percent of the students they they selected that. వాళ్ళు ఏం చెప్పారు, మేము we have the written goals, మేము మా గోల్స్ ఏంటో మేము స్పెసిఫై చేసుకున్నాము, వీటిని రాసి పెట్టుకున్నాం కూడా అని చెప్పారు. Only eight percent of the students. And remaining స్టూడెంట్స్లో ఒక thirteen percent of the students మాకంటూ గోల్స్ ఉన్నాయి, కానీ వాటిని మేము ఎక్కడ రిటర్న్ ఫామ్లో పెట్టుకోలేదు, just we have some goals and we are trying to achieve that goals, అంతే. మాకు గోల్స్ ఉన్నాయి, లక్ష్యాలు ఉన్నాయి, మేము ఇది కావాలనుకున్నాం, అది కావాలనుకున్నాం, some but they have some goals ఉన్నాయని చెప్పారు అంతే. And the rest of the students ఎలాంటి గోల్స్ పెట్టుకోలేదు, గోల్స్ పైన కానీ వాళ్ళ ఫ్యూచర్ స్టెప్స్ పైన ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే వాళ్ళకి ఎలాంటి ఆలోచన కానీ అవగాహన కానీ లేకుండానే జస్ట్ వాళ్ళు వాళ్ళ డిగ్రీ పుచ్చుకొని బయటికి వెళ్ళడం జరిగింది. సో ఫారెన్లోనే కాదండి, మన ఇండియాలో మన తెలంగాణ స్టేట్లో కూడా చాలామంది ఇప్పుడు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని చాలామంది కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే హైయర్ ఎడ్యుకేషన్స్ కావచ్చు, జాబ్ ఓరియంటెడ్లో కావచ్చు, బిజినెస్ ఓరియంటెడ్లో కావచ్చు, రకరకాల విధానాల్లో బయటకు వస్తూ ఉంటారు, సమాజంతో మమేకమైపోతుంటారు, సమాజంలో ఒక భాగంగా మారిపోతున్నారు, ఒక ప్రొడక్టివిటీ టూల్గా మారబోతున్నారు వాళ్ళంతా కూడా. ఎందుకంటే ఒక గ్రాడ్యుయేట్ అయ్యారు అంటే మీరు ఒక దేశానికి ఒక ఆస్తి, రైట్? సో మీరు నేషనల్ ఇన్కమ్ని డెవలప్ చేసేటువంటి ఒక ఫ్యాక్టర్గా మారబోతున్నారు. మీరు దేశానికి సంబంధించి దేశ ఆర్థిక వ్యవస్థ మీ పైన ఉండబోతుంది.
అంటే మీ ప్రణాళికలు, మీరు వేసేటువంటి ఫ్యూచర్ స్టెప్స్ దేశ ప్రగతికి సోపానం అవుతాయి అనేది మనం తెలుసుకున్న విషయమే. అందుకే చాలామంది కూడా చెప్తుంటారు, నేటి బాలలే రేపటి పౌరులు అని. అలాగే రేపటి పౌరులు ఎవరుగా మారుతున్నారో, పౌరులుగా ఎవరైతే పూర్తి స్థాయిగా సమాజంలో అడుగుపెట్టబోతున్నారో వాళ్ళపైనే దేశ ప్రగతి కూడా ఆధారపడి ఉంది, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఆధారపడి ఉంది అనే విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ రకంగా ఎలాంటి గోల్స్, ఎలాంటి లక్ష్యాలు లేకుండా జస్ట్ కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని సమాజంలోకి వచ్చాక వాళ్ళు ఏం కావాలి, ఏం చేయాలి అనేది మళ్ళీ క్వశ్చన్ మార్క్. ఎక్కడ స్టార్ట్ చేశారో మళ్ళీ అక్కడే వచ్చి అవుతారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మూవ్ చేయడానికి అవకాశం లేకుండా ఉండే అవకాశం ఉంది అన్నమాట. సో అసలు గోల్ ఎందుకు పెట్టుకోవాలి? That is a very important thing. Goal అనేది మనం మనకు ఒక మార్గదర్శనం, మనం ఏ దారిలో నడవాలనుకుంటున్నామో ఆ దారి అంతే. సో మనం ఫలానా చేయాలనుకుంటున్నాం, ఫలానా అవ్వాలనుకుంటున్నాం, అది నథింగ్ బట్ ఒక గోల్. ఫర్ ఎగ్జాంపుల్, రేపు పొద్దున మనకు ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి అని ఉంది. ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి అంటే మనం ఏం చేస్తామో, ఎక్కడ ఇంటర్వ్యూ ఉంది, సో ఆ ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళాలి, వెన్యూ ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తాం కదా. సో అక్కడికి చేరుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తాం. సో అది కూడా ఏం చేస్తాము, ఆ వెన్యూకి ఏ ప్లేస్ అయితే నియర్ బై ఉంటుంది, సో ఎలా వెళ్తే దగ్గర ఉంటుంది, మెట్రోలో వెళ్దామా, హై లేదా పబ్లిక్ ట్రావెల్స్లో ఇంకా వేరే ట్రావెల్స్లో వెళ్దామా, లేదా ఏదైనా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్దామా. సో ఇలాంటి ప్లాన్ మనం చేసేసుకుంటాం. అంటే ఒక గంట సేపు మీరు ఒక ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నా, లేదా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ కావాలనుకున్నా, మీరేం చేస్తున్నారు, ఆ ప్లేస్కి ఎలా చేరుకోవాలి, ఎలా చేరుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు కాకుండా సజావుగా చేరుకుంటాము అనే దాన్ని మీరు ముందు రోజు కూర్చొని ప్లాన్ చేసుకోవడము, ఆ టికెట్ రిజర్వేషన్స్ చేసుకోవడము, ఎక్సెట్రా ఎక్సెట్రా వర్క్స్ మనం చేస్తుంటాం, రైట్? సో ఈ ఒక్కరోజు ప్రయాణానికి లేదా ఒక్క ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి మనం ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడు, నీ లైఫ్ సెట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నీకు ఆ లైఫ్ పట్ల, నీ భవిష్యత్తు లైఫ్ పట్ల ఇంకెంత వర్క్ చేయాలి, నువ్వు చేసే ఆ వర్కే గోల్. నువ్వు ఎలా చేరుకుంటావు, ఏం చే ఏం చేయాలనుకుంటున్నావు, ఆ చేయాలనుకున్న విధానానికి ఎలా చేరుకుంటున్నావు, ఎలా చేరుకోవాలని ప్రణాళికలు వేస్తున్నావు, అవన్నీ కూడా అవి గోల్స్. అంటే వాటిని మనం లక్ష్యాలు అని కూడా అనుకోవచ్చు. అవే లక్ష్యాలు అంటాం, అవే గోల్స్, అవే మన ఫ్యూచర్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్గా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం అనుకున్న గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని అచీవ్ అవ్వడమే సక్సెస్ అని అనుకుంటారు చాలామంది. అఫ్కోర్స్ For example, మీరు ఒక డాక్టర్ కావాలనుకున్నారు, కల కన్నారు, డాక్టర్ కావాలని చాలా కష్టపడ్డారు, ఎంత కష్టమైనా సరే బైపీసీ తీసుకొని చదివి దాంట్లో నిష్ణాతులయ్యారు, తర్వాత ఎంట్రన్స్ రాశారు, ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది, మీ లక్ బాగుండి ఫ్రీ సీట్ వచ్చేసింది, అందులో జాయిన్ అయ్యారు, ఎంబీబీఎస్ కూడా చాలా ఈజీగా ఫినిష్ చేసేసారు, మంచి ర్యాంక్తో పాస్ అయ్యారు, రైట్? సో ఆ తర్వాత ఎంఎస్ చేశారు, ఎంఎస్ కూడా ఇక్కడ కూడా కాదు ఫారెన్లో వెళ్ళి చేశారు. ఓకే, సో ఇవన్నీ అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేసి మళ్ళీ మీరు బ్యాక్ వచ్చేసి ఏం చేయాలి అని ఆలోచిస్తే మీరు వాస్తవంగా లక్ష్యాన్ని సాధించారు. ఓకే, డాక్టర్ కావాలి అన్న మీ లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించారు, డాక్టర్ అయ్యారు, ఎంబీబీఎస్ కాదు ఎంఎస్ కూడా అయ్యారు, రైట్? సో ఇప్పుడు you are a doctor. అక్కడికి ఒకవేళ మీ సక్సెస్ అయిపోయింది అనుకుంటే ఇక దానికి ఎలాంటి లాభం కానీ ఎలాంటి అర్థం కానీ లేదు. ఎందుకు అంటే సక్సెస్ అనేది ఒక ఎండ్ పాయింట్ కాదు, it's not a destiny, right? It is a ongoing journey అనమాట. సో ఇది ఒక లక్ష్యం పూర్తవంగానే ఇంకొక లక్ష్యం స్టార్ట్ అవుతుంది, అవ్వాలి కూడా. ఒకవేళ మరో లక్ష్యం లేదు, మరో సక్సెస్ లేదు అనుకుంటే ఇక నువ్వు అప్పటిదాకా సాధించినటువంటి ఆ లక్ష్యానికి కానీ ఆ సక్సెస్కి కానీ ఎలాంటి అర్థం ఉండదు. నువ్వు డాక్టర్గా పరిణతి చెంది డాక్టర్గా నీకు కావాల్సిన ర్యాంక్ తీసుకొని నీకు కావాల్సిన క్వాలిఫికేషన్ తీసుకొని నువ్వు డాక్టర్గా కంప్లీట్ అయ్యావు, విజయం సాధించావు, ఇక్కడికి క్లోజ్ అనుకుంటే కుదరదు. అక్కడి నుంచి మళ్ళీ నీకు మరొక లక్ష్యం నిర్దేశించబడుతుంది, నువ్వు కూడా నిర్దేశించుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడి నుంచి నువ్వు ఏ దారిలో ముందుకెళ్ళాలనుకుంటున్నావు? ఒక కార్పొరేట్ డాక్టర్ లాగా మంచి సంపాదనతో ముందుకెళ్ళాలనుకుంటున్నావా, లేదా ఒక నార్మల్ డాక్టర్గా ఉండి పేదలకు సపోర్ట్గా ఉండి పేదలకి అందుబాటులో ఉంటూ సేవ చేయాలి అనుకుంటున్నావా, లేదా మామూలుగా ఏదైనా గవర్నమెంట్ డాక్టర్గా మారి గవర్నమెంట్ సర్వీస్లో చేరి గవర్నమెంట్ డాక్టర్గా చాలామంది పేదలకి వైద్యాన్ని అందించాలనుకుంటున్నావా? సో ఏ రకంగా నెక్స్ట్ చేయాలనుకుంటున్నావా? అది మళ్ళీ నీకు రెండవ లక్ష్యం అవుతుంది. ఆ లక్ష్యం కూడా నువ్వు అచీవ్ అయ్యాక దాంట్లో టార్గెట్స్ పెట్టుకోవడం, అంటే నేను ఖచ్చితంగా ఇంతమందికి నేను నా వైద్య విద్య ద్వారా, నేను నేర్చుకున్న వైద్యం ద్వారా ఇంతమందికి బాగు చేస్తాను, ఈ రకంగా బాగు చేస్తాను, ఇన్ని చారిటీస్లు నడిపిస్తాను, లేదా ఇన్ని చారిటీస్లో ఉన్న వారికి నేను హెల్ప్ చేస్తాను, ఇంతమంది పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాను, లేదా ఎవరికి కూడా అంతుపట్టినటువంటి పెద్ద పెద్ద డిసీజెస్ని కూడా నేను రీసెర్చ్ చేసి నా నాలెడ్జ్ నేను తగ్గించగలుగుతాను. సో ఇలా కొత్త కొత్త లక్ష్యాలు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో అవి అచీవ్ కాగానే మరి ఇంకొక లక్ష్యం, అది అచీవ్ కాగానే ఇంకొక లక్ష్యం, ఇలా లక్ష్యాలు అనేవి ఎప్పుడు ముందుకు వెళ్తూనే ఉంటాయి. సక్సెస్ అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, success is not a destiny, it is always moves forward to next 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 next.
మనం మామూలుగా సినిమాలో చూస్తుంటాం, విలన్ ఏవైతే అన్యాయాలు చేస్తుంటాడో హీరో వెళ్తాడో, ఆ విలన్ ద్వారా అనేక రకాలైన ఇబ్బందులు పడతాడు పడతాడు తన కుటుంబం కూడా చాలా ఇబ్బందులు పడుతుంది, ఆ హీరోకి సంబంధించిన ఫాలోవర్స్ కూడా చాలా ఇబ్బందులు పడతారు. విలన్ మాత్రం సినిమా మొత్తం కూడా సంతోషంగా ఉంటాడు. చివరిన ఏదో ఒక చిన్న ఫైట్ జరుగుతుంది, విలన్ అనే వ్యక్తి చనిపోవడమో లేకపోతే చట్టానికి పట్టుబడమో జరుగుతుంది. ఇక హీరో అక్కడికి లక్ష్యం సాధించాడు అనుకుంటాం అందరం, హ్యాపీగా అనుకుంటాం. బట్ అక్కడి నుంచే మన జీవితం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ సినిమాను మనం జీవితంగా మలుచుకున్నట్లయితే నువ్వు ఇప్పటిదాకా ఎన్నైతే స్ట్రగుల్స్ పడ్డావో, ఎంతైతే కష్టపడ్డావో, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నావో, ఎన్ని రకాలుగా కష్టపడి నువ్వు ఒక అచీవ్మెంట్ని సాధించావో అది ఒక ఎత్తు అయితే, నువ్వు సాధించిన అచీవ్మెంట్ని సక్సెస్ అనుకొని ఆగిపోతే ఇంకా అక్కడి నుంచి ఏం మనుగడ ఉండదు. ఆ సక్సెస్ని నెక్స్ట్ ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా నువ్వు దాన్ని వాడుకుంటావు అనేది మళ్ళీ ఇంకొక కొత్త లక్ష్యంగా మనకు రూపొందుతుంది. అందుకే మనకు స్వతంత్ర దినోత్సవం రోజు వేసే పాటలు ఒకటి ఉంది, స్వాతంత్రం సాధించాం ఇదే మన లక్ష్యం అనుకొని సంబరపడిపోతే సరికాదోయ్ అని పాడవోయి భారతీయుడా అనే ఒక పాట మనకు చాలా మధురంగా చెప్తుంది. సాధించిన దానికి సంబరపడేసి ఇదే విజయం అనుకొని ఇక్కడికి ఆగిపోతే లాభం లేదు అని. మనం విజయం సాధించాం, స్వతంత్రం పొందాం పొందామని అక్కడికి ఆగిపోతే లాభం లేదు. ఆ తర్వాత ఏం చేయాలి, అసలు కథ అక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే స్వతంత్రం కోసం ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ప్రాణత్యాగాలు చేసి, జైలు జీవితాలు అనుభవించి, ఎంత కష్టపడి కష్టపడి లాస్ట్కి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం తీసుకొచ్చాక అది సాధించాము, విజయం సాధించాము అనుకొని మనం అక్కడికి ఆగిపోతే మన అభివృద్ధి, దేశ అభివృద్ధి అనేది ఉండదు. స్వతంత్రం వచ్చిన తరువాతే అసలైన పరీక్ష అనేది ఎదుర్కొంటున్నాం. ఎస్ అన్న. సో అక్కడి నుంచి అసలు లక్ష్యాలు స్టార్ట్ అవుతాయి, అసలు సక్సెస్కి అచీవ్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి అసలు మన ప్రయాణం అనేది సా మనం ప్రారంభించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ మన దేశాన్ని ప్రపంచ స్థాయి దేశంలో ఒక ఉన్నతంగా తీర్చిదిద్దగలుగుతామో అప్పుడు మనం ఒక అచీవ్మెంట్ సాధించినట్టు. ఆ రకమైన అచీవ్మెంట్ సాధించిన తర్వాత కూడా అక్కడికి మనం ప్రయాణం ఆగిపోదు. సాధించిన ఆ అచీవ్మెంట్ని, సాధించిన విజయాన్ని మళ్ళీ కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం. చాలామంది చెప్తుంటారు, నేను చాలా ఉన్నతంగా అయిపోతే సరిపోతుందని. ఉన్నతంగా అవ్వడం అంత ఈజీ కాదు. ఎంత కష్టపడాలో తెలుసు. కష్టపడ్డావు, ఉన్నతంగా మారావు, అక్కడి నుంచి ఇంకా కష్టం స్టార్ట్ అవుతుంది. ఏంటంటే ఆ ఉన్నతంగా ఉన్న పొజిషన్ నువ్వు ఏదైతే సాధించావో దాన్ని నిలబెట్టుకోవడం అనేది ఇంకా కష్టం. సో దాన్ని నిలబెట్టుకోవడానికి మళ్ళీ కొత్త ప్రణాళికలు వేసుకోవాలి, కొత్త లక్ష్యాలు ఏర్పరచుకోవాలి, వాటిని విజయం పొందేందుకు, వాటిలో సక్సెస్ సాధించేందుకు మళ్ళీ నీ పరుగు ప్రారంభించాలి.
సో ఒక మహానుభావుడు చెప్తూ ఉంటాడు, జీవితం అనేది పరుగు పందెం. ఆ పరుగు పందెంలో ఎక్కడ ఆగడం అనేది ఉండదు, విశ్రాంతి తీసుకోవడం అనేది ఉండదు. విశ్రాంతి కోసం ఆగావో, ఒక విజయం సాధించావని విశ్రాంతి కోసం ఆగావో, అక్కడి నుంచి నీ పతనం ప్రారంభమవుతుంది అని. ఇవి ఎలా ఉంటాయంటే, కార్ రేస్ ఉంటుంది. కార్ రేస్లో సర్టెన్ రింగ్స్ ఉంటాయి. సో ఒక కార్ ఆ రింగ్స్ని కంప్లీట్ చేసి ఒకసారి అది ఉన్న ప్లేస్కి వచ్చింది అంటే అక్కడికి ఒక సర్కిల్ ఫినిష్ అవుతుంది. ఒక సర్కిల్ ఫినిష్ ముందు వచ్చినంత మాత్రాన అది విజయం సాధించినట్లు కాదు. అలాంటి ఆ సర్కిల్స్ని ఎన్నిసార్లు పూర్తి చేయాలో ఒక నిర్దేశం ఉంటుంది. అన్నిసార్లు ఖచ్చితంగా అది మూవ్ చేస్తూనే ఉండాలి. సో ఒక్కసారి నేను ఫస్ట్ వచ్చాను అనుకున్న ఆలోచన ఫస్ట్ వచ్చిన డ్రైవర్కి ఉండి తను అక్కడికి సంతోషపడితే నెక్స్ట్ రౌండ్లో అతను ఆటోమేటిక్గా వెనకబడిపోతాడు. థర్డ్ రౌండ్లో మరీ వెనకబడిపోతాడు. చివరి రౌండ్ వచ్చేసరికి లాస్ట్ నుండి ఫస్ట్ ఉంటాడు. ఓకే, ఫస్ట్ నుండి ఫస్ట్ ఉండడానికి లాస్ట్ నుండి ఫస్ట్ ఉండడానికి ఎంత తేడా ఉందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో అందుకే ఇక్కడ ఏం చెప్తున్నామంటే, లక్ష్యంని చేరుకున్న తర్వాత అది that is not the end point. అక్కడి నుంచి మళ్ళీ మీ నెక్స్ట్ పాయింట్ అనేది స్టార్ట్ అవుతుంది. జస్ట్ లైక్ మీరు ఒక ఊరికి వెళ్తున్నారు, ఒక బస్ స్టేషన్ చేరుకోగానే అదే మీ గమ్యం కాదు. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో బస్ స్టేషన్ ఎక్కుతారు, ఇంకో బస్ స్టేషన్కి వెళ్ళడానికి ఇంకో బస్ ఎక్కుతారు, అక్కడి నుంచి ఇంకో బస్కి ఎక్కుతారు, అక్కడి నుంచి మీరు వెళ్ళాల్సిన ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత that is not the last point. మీకు కావాల్సిన పని అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సేమ్ రిటర్న్ జర్నీ తీసుకుంటారు, మళ్ళీ మీ ఇంటికి వచ్చేస్తారు. మీ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడికి లక్ష్యం కాదు, అక్కడికి ఒక task finished, that's it. But that not the not completion of that entire work, right? So మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక లక్ష్యం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇంకో ప్రయాణం చేస్తానంటారు. సో ఇది ఆన్గోయింగ్ వర్క్. సో మనం ఎప్పుడు మూవ్ అవుతూనే ఉంటాం. అలాగే మన లక్ష్యాలు కూడా ఒక్క పాయింట్తో ఎండ్ అయ్యేవి కావు. ఒకటి అచీవ్ చేశాక నీ యొక్క బాధ్యత అనేది పెరుగుతుంది. ఎందుకు అంటే ఇక్కడ నీకు రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి, నువ్వు సాధించిన అచీవ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవాలి. రెండోది, కొత్త అచీవ్మెంట్ పెట్టుకొని దాన్ని సాధించేందుకు ముందుకెళ్ళాలి. సో జీరో పొజిషన్లో ఉన్నప్పుడు నీకు ఒకటే, నువ్వు వన్ పాయింట్కి రావాలి అని. ఎప్పుడైతే వన్ పాయింట్కి వచ్చావో, ఒక స్టెప్ ఎక్కావో, ఇప్పుడు ఆ స్టెప్ పైన నీకు నువ్వు పదిలపరుచుకుంటూ రెండో స్టెప్ ఎక్కాల్సి ఉంటుంది. మళ్ళీ రెండో స్టెప్ ఎక్కాక ఎత్తు పెరుగుతున్న కొద్దీ నువ్వు కింద పడే అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఎస్ అన్న? సో నువ్వు ఎత్తు ఎదుగుతూ కింద పడే అవకాశాల్ని తగ్గించుకుంటూ నీకు నిన్ను నువ్వు రక్షించుకుంటూ ఆ ఎత్తును మళ్ళీ పెంచుకుంటూ ముందుకెళ్లాల్సిందే. ఎక్కడైతే ఇక ఇది చాలు అని అనుకుంటావో అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి చూస్తే నీకు కావాల్సినటువంటి విజయం ఏది అనుకుంటే, అదే ఒకే సాధించిన విజయమే ఇదే సరిపోతుంది అనుకుంటే అది ఆ లైఫ్లో పూర్తి స్థాయి ఫుల్ ఫుల్ఫిల్మెంట్ కాదు.
సో మామూలుగా లక్ష్యాలు అనేవి ఇంత డీప్గా ఉంటాయి. అయితే అసలు లక్ష్యాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఏ రకంగా మనం పెట్టుకోవాలి అంటే, మామూలుగా మనం లక్ష్యాన్ని ఏర్పరచుకుంటున్నప్పుడు అది ఖచ్చితంగా ఒక స్పెసిఫిక్ అయి ఉండాలి. మీరు పెట్టుకునేటువంటి లక్ష్యం, గోల్ ఏదైతే ఉందో that should be a specific, ఒక స్పెసిఫిక్ అయి ఉండాలి. And it should be clear, specific అయి ఉండాలి, అది క్లియర్గా ఉండాలి. And it should be in the written form, అది రాయబడి ఉండాలి. రాయబడి ఉండడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటి అనేది మళ్ళీ మనం చెప్పుకుందాం, ఒక్కొక్క అంశాన్ని విశదీకరించుకొని క్లియర్గా చెప్పుకుందాం. And it must be a time bound, ఒక టైంతో లింకప్ అయి ఉండాలి. అంటే మీరు లక్ష్యాన్ని నిర్ధారించుకోవాలి, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి అనుకుంటే it should be clear and it should be in the written form and it should be specific and it should be achieved in a specified time and time bound కూడా ఉండాలి. సో ఇవన్నీ కూడా ఒక మంచి లక్ష్యానికి ఉండేటువంటి మినిమం క్యారెక్టరిస్టిక్స్ అని చెప్పుకోవచ్చు అన్నమాట, మినిమం స్టాండర్డ్స్. సో ఇవి ఖచ్చితంగా ఫాలో కావాలి. మరి వీటన్నిటిని ఫాలో అవుతూ ఒక మంచి లక్ష్యాన్ని ఎలా నిర్దేశించుకోవాలి, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు స్పెసిఫిక్ ఎందుకు ఉండాలి, రిటర్న్గా ఎందుకు ఉండాలి, అండ్ క్లియర్గా ఎందుకు ఉండాలి, టైం బౌండ్ ఎందుకు ఉండాలి అనే అంశాలన్నింటినీ కూడా మనం మరొక వీడియోలో విశదీకరించి ఒక్కొక్క అంశాన్ని క్లియర్గా చూద్దాం. మిగతా అంశాలని క్రోడీకరించుకున్న మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.